మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రచారంలో ముఖ్యంగా గుడ్లూరు మండలం ఉలవపాడంతా కవర్ చేస్తున్నాం. నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ముఖ్యంగా చెప్పదలుచుకుంది, హైదరాబాద్లోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత హైదరాబాద్ మీద మోజుతోటి వీళ్ళందరూ కూడా హైదరాబాద్ కేంద్రికగానే డెవలప్మెంట్ అనేది మొదలుపెట్టారు. అక్కడే మన నిధులన్నీ కూడా పెట్టారు. విభజన టైంలో కూడా కరెక్ట్ డెసిషన్ తీసుకోలేదు. ఎందుకంటే విభజన అనివార్యమని మనకు అర్థమైనప్పుడు అప్పుడున్న నాయకులు భవిష్యత్తు పాయింట్ ఆఫ్ వ్యూలో విభజించిన టైంలో మనం విడిపోతాం, ఇబ్బంది లేదన్న దాంట్లో మనకేం కావాలని అడగాల్సిన దానికన్నా కూడా ఆ రోజు కూడా రాజకీయం చేశారు. చూస్తే మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఆ టైంలో సమైక్యాంధ్ర ఉద్యమం తీసుకోవటం, బిల్లును పాస్ అవనీయకుండా చేయటం, ఇవన్నీ చేశారు ఆ రోజు. దాని ఫలితం ఈరోజు ఆ రాష్ట్రం ఇలా అనుభవిస్తూ ఉంది. ఆ రోజు మనం తాపిగా కూర్చొని మేము విడిపోతానికి మేము రెడీ. హైదరాబాద్ ఆదాయంలో 10 ఏళ్ళు మాకు సగం ఏంటంటే సంవత్సరానికి ఒక 30,000 కోట్లు వచ్చేది. 30,000 కోట్లు ఇంటూ 10 ఏళ్ళు 3 లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్కి ఉమ్మడి రాష్ట్రం నుంచి వచ్చేది. అలాగే ఆ రోజు మనం బిల్లులో హోదాది 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు అడిగినా ఇచ్చేవాళ్ళు. పోలవరం ఆర్ఆర్ ప్యాకేజ్ మొత్తం సెట్ అయ్యేది. మొత్తం కూర్చొని మన బిల్లు 4-5 సార్లు అసెంబ్లీలో చర్చ చేసి పార్లమెంట్లో చేయాల్సింది. ఆ రోజు కూడా ఇదే రాజకీయం చేశారు ఈ రెండు పార్టీలు కూడా, ఇప్పుడున్న రాజకీయ నాయకులు కూడా. చరిత్ర ఎప్పుడు కూడా మిమ్మల్ని క్షమించదు. పోనీ విభజన అయిన తర్వాత 1,00,000 కోట్ల అప్పులతో ఇక్కడికి వచ్చారు. అప్పులు వచ్చిన తర్వాత కంటిన్యూగా congress పార్టీ మీద చెప్పి congress ని చంపేయాలని చూశారు. ఓకే, congress పార్టీని లేకుండా చేశారు. ఈ 10 ఏళ్ళు మీ ఇద్దరికి అవకాశం ఇచ్చిన ప్రాసెస్లో ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం రెండు కలిపి రాజకీయ పథకాలు అంటే ఒక నగదు బదిలీ స్కీమ్, అది యుఎస్ లాంటి కంట్రీలో పనిచేస్తుంది కానీ ఆంధ్రప్రదేశ్ లాంటి ఎకానమీలో అది పనిచేయదు. నగదు బదిలీ పదం అనేది యుఎస్ కంట్రీలో అక్కడ ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉంటారో వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసే స్కీమ్ అది. ఇక్కడ పరిస్థితులు వేరు. మీరు ఎక్కడో ఆ నుంచి చదువుకొచ్చి దాన్ని ఇక్కడ తీసుకొచ్చి మొత్తం ఇక్కడ అదే పథకాలను అమలు చేసి ఇదే అభివృద్ధి అంటున్నారంటే అసలు మీకు అభివృద్ధి అంటే డెఫినేషన్ తెలియదు. 70% వ్యవసాయ ఆధారిత ప్రాంతంలో గ్రామీణ అభివృద్ధి అంటే గ్రామీణ ఉపాధి వ్యవసాయం ద్వారా వస్తుంది. అదంతా మర్చిపోయారు. ఆల్మోస్ట్ ఈ 10 years మీరు చేసింది 14 లక్షల కోట్లు అప్పు చేశారు. మొత్తం రాష్ట్రంలో ఉన్న భూములన్నీ తాకట్టు పెట్టారు, అస్త వ్యస్తం చేశారు అన్ని వ్యవస్థలను కూడా. వ్యవసాయం సంక్షోభంగా నెట్టేశారు ఈ 10 ఏళ్ళలో. వాళ్ళ ఊళ్ళు వలసెళ్ళాయి, సప్లాన్ నిధులు లేకుండా చేశారు. దళితులు ఒక్క పారిశ్రామికవేత్త కాదు, దళితులు ఒక్క చదువుకున్న వాళ్ళు లేరు. అలాగే ముస్లిం మైనార్టీస్ మీరు చేసింది ఏమీ లేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇదే పరంపరలో చంద్రబాబు నాయుడు గారు సో అక్కడ పాకిస్తాన్ అవుతుంది, శ్రీలంక అవుతుంది అని చెప్పారు. సో చాలా చాలా చెప్పించారు. ఈవెన్ వాటిలో నేను కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నాం. నేను ఇప్పటికీ స్టిక్ అని అవుతున్నా, జగన్ రెడ్డి విధానాల వల్ల శ్రీలంక అవుతుందని మాట్లాడుతున్నాం. అదే విధానాలు నువ్వు మళ్ళీ ఇక్కడ సూపర్ 6 అంటే దానికి మించి పెడతా ఉంటే ఇది గెలవటం కోసం చేయాలంటే అది జగన్ రెడ్డి చేసింది కూడా గెలవటం కోసం కాదు. మీరు పరిపాలిస్తుంది గెలవటం కోసం కాదు, మీరు పరిపాలించాల్సింది రాష్ట్రంలో. సో రాష్ట్రానికి ఏం కావాలి, ఎలాంటి విధానాలు ఉండాలని. అదే సూపర్ 6 ఇక్కడ మీరు పెట్టేసి మళ్ళీ అదే విధంగా ఇంకొక 15-20 లక్షల కోట్లు అప్పు చేసి మొత్తం రాష్ట్రాన్ని ఢిల్లీ ముందు తాకట్టు పెడుతున్నారు మీరు. ఎందుకంటే ఈ రాష్ట్రం మనుగడ జరగాలంటే 1,00,000 కోట్లు అప్పు తేవాలి, 1.5 లక్ష కోట్లు అప్పు తేవాలి. FRBM ప్రకారం మనకి 50,000 కోట్ల పరిమితి ఉంది. అంటే 24 గంటలు ఢిల్లీ ముందు మోకరిల్లాల్సిన పరిస్థితి, మీకుండా మేము మోకరిల్లాల్సిన పరిస్థితి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కొత్త రాజకీయం కావాలి. ఆ కొత్త రాజకీయం మేము ఎంచుకున్న సో ఏదైతే ఉందో ఈ రాజకీయాలు కూడా congress పార్టీలో మేము ఉన్నాం కానీ ప్రక్షాళన జరగాలి. డబ్బు మద్యం లేని రాజకీయాలు రావాలి. ప్రతి ఒక్క సామాన్యుడికి అవకాశం రావాలి. ప్రతి సామాన్యుడు 175 నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యే పరిస్థితి ఉంటే ఈ కుళ్ళు రాజకీయాలను మనం కొట్టగలుగుతామన్న ఉద్దేశంతో నేను అజెండాతో మొదలెళ్తున్నాను, వెళ్తున్నాను. బాగా స్పందన వస్తుంది. చెప్పాలంటే అమ్మపాలెంలో వాళ్ళ ఊరు ఊరే నేను మద్యం మందు తీసుకోకుండా నీకు ఓటేస్తాను సార్, ఒక చిన్న బోర్ వేయించండి అని అడిగారు. అంటే ఒక బోర్ వేయించడానికి నన్ను వాళ్ళంతా బాధ అయిపోయే పరిస్థితి అంటే ఎలాంటి వ్యవస్థ ఉందో మనకు అర్థమవుతుంది. ప్రతి ఊళ్ళో నీవు నిన్న రామాయపట్నం వెళ్ళాం, మేము మాట్లాడేదాన్ని చూసి ఒక పెద్ద ఆయన దగ్గరికి వచ్చి నేను కాదు మొత్తం ఏరియా అంతా ఓటు వేయిస్తాను, నేను రూపాయి మనీ ఇవ్వను, రూపాయి మద్యం ఇవ్వను అని రాజకీయం చేస్తున్నాను కాబట్టి పార్టీలకు ఊడిగం చేస్తున్నానని మాట్లాడిన స్టేట్లో నేనే. అలాగే మణిపూర్ రైట్స్ మీద అదాని తాలూకా హిండన్బర్గ్ రిపోర్ట్ ఇస్తే దాని మీద నేనే ఇంచుమించు 4-5 సమావేశాలు పెట్టిన పరిస్థితి. ఆ రోజు నాకు అంత థ్రెటనింగ్ వచ్చిన పరిస్థితి కూడా ఉంది, ఎందుకంటే ఆ ఇష్యూ రైజ్ చేసేవాళ్ళు. ఇలా ప్రతి సమస్య ఆంధ్రప్రదేశ్లో నేనున్నా, ఆంధ్రప్రదేశ్ కోసం నేను రాజకీయం చేస్తున్నాను. ఈరోజు నేను స్వతంత్ర అభ్యర్థిగా congress పార్టీని స్పోక్స్ పర్సన్ ఉన్న పనిచేస్తుంది కూడా ఇక్కడ congress పార్టీని బతికేయాలి. నాకున్న క్యాడరు, నాకున్న సెటప్ వీళ్ళందరినీ కూడా బతికేయాలంటే వాళ్ళందరినీ కూడా congress పార్టీలో ఇంక్లూడ్ చేసి నిర్మాణం చేసి యుద్ధానికి సిద్ధం చేయాలన్న ఉద్దేశంతో పనిచేస్తున్నాం. ఇక్కడ మా కార్యాచరణ ప్రతి ఊళ్ళలో మీరు ఎమ్మెల్యేకి ఎవరికి వేసుకున్నా, మీరు ఇప్పుడు అప్లికేషన్ ఎమ్మెల్యేకి ఎవరికున్నా ఎంపీకి అయితే కొప్పుల రాజు గారికి అంటే చెప్తున్నాను. ఎందుకంటే ఉన్న ముగ్గురులో మీరు తీసుకుంటే కొప్పుల రాజు అంత గొప్ప వ్యక్తి ఇంకొకరు లేరు. ఆయన నేను దళితుడని చెప్పట్లేదు, ఎందుకంటే ఆయన ఒక రిటైర్డ్ ఐఏఎస్, ఆయన రాహుల్ గాంధీ టీంలో పనిచేశాడు. ఇప్పుడు కొద్ది గొప్ప ఈ గ్రామీణ ఉపాధి అన్న ఉందంటే, ఇప్పుడు మీరు వెళ్తే కరువు పని జరుగుతుందంటే అది ఆయన సెలవే. అంటే మీరు తినే ఏదైతే ఉందో చిన్న చిన్న 250 రోజులు అది 400 చేసిన పరిస్థితి. అంటే విధానాల రూపకల్పన చేసిన కొప్పుల రాజు గారు ఎక్కడ, 13 కేసుల్లో A2 charge sheet ఉన్న విజయసాయి రెడ్డి ఎక్కడ? నేను ఒక చార్ట్ అకౌంట్ ఉంటే నేను మా వైఫ్ కూడా సీఏ, 15 లక్షలు ఖర్చు పెడతానికి గిరాగిరా తిరుగుతున్నాం. 100 కోట్లు ఎక్కడ ఖర్చు పెడుతున్నాం, ఏ పత్యాపారం చేసి ఖర్చు పెడుతున్నాం అని విజయసాయి రెడ్డిని అడుగుతున్నాడు నేను. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సో రుషికొండ తాలూకా ఎన్నో ఆరోపణలు ఉన్నాయి వాళ్ళ మీద. వీళ్ళు ఎలా మంచోళ్ళు అయ్యారు, ఏ విధంగా మంచోళ్ళు అయ్యారు, ఏమన్నా జాతి కోసం ఏమైనా చేశారా? ఒక ఊరికి ఏదో అంకమ్మకు దేవాలయానికి ఒక 50,000 నిధులు ఇస్తే సరిపోతుందా? అంకమ్మ దేవాలయానికి 50,000 నిధులు ఇచ్చిన మీరైతే ప్రతి గ్రామీణ ఉపాధిలో ప్రతి పేదోడు కూడా కొప్పుల రాజు గారు గట్టి క్యాండిడేట్ కాదా? ఇవన్నీ కూడా మీడియా అర్థం చేసుకోవాలి. ఎవరు గట్టి క్యాండిడేట్, డబ్బులుంటే గట్టి క్యాండిడేటా, కానీ విధానపరంగా పనిచేస్తే గట్టి క్యాండిడేట్, ఇవి చూడాలి. నేను అదే చెప్తున్నాను, ప్రతి పల్లెకి వెళ్ళి ప్రతి రైతు వర్గానికి కూడా అదే చెప్తున్నాను. అన్న మీ ఎమ్మెల్యే ఎవరికన్నా వేసుకోండి, అప్లికేషన్ కుదిరితే నాకు వేయండి, వేయకపోయినా కూడా నేను పట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఎంపీకి వచ్చేకి రైతులందరూ కూడా bjp పోవాలి అంటే మనందరం కూడా bjp మీద కలిసి తీర్చుకోవాలంటే రైతులందరూ కూడా ఎంపీకి వచ్చే కొప్పుల రాజుకి వేయండి. అలాగే దళిత వర్గాలందరికీ కూడా నేను చెప్తుంది, మీరు ఊళ్ళో పార్టీల వారికి విడిపోయినా ఎంపీకి వచ్చేకి రాజుగారికి ఏంటి అన్న నినాదం బాగా పనిచేస్తూ ఉంది. నేను వెళ్తా ఉన్నా, ప్రతి ఊరు కూడా అదే చేస్తున్నాను. నిశ్శబ్ద విప్లవం అయితే వస్తుంది, మీరు చూస్తారు. Kandukur లో వచ్చేకి ఎంపీకి మనం అనుకున్న ఓటింగ్ కన్నా కూడా చాలా ఎక్కువ ఓటింగ్ వచ్చే పరిస్థితి ఉంటా ఉంటుంది. ఎందుకంటే నాది స్వతంత్ర అభ్యర్థి అయినా ఏసీ గుర్తు కాబట్టి నేను సింబల్ మీద వచ్చే ఓటింగ్ అంతా కూడా మా congress పార్టీ బలం ఇది, మా congress పార్టీ బలం ఇది అనేది మా అధిష్టానానికి చెప్పాలి. ఆ తర్వాత మా అధిష్టానం తీసుకునే ఏ చర్యలకైనా నేను సిద్ధంగా ఉన్నాను. ముందు పార్టీని బతికించాలన్న ఉద్దేశంతో ఇంచుమించు 60% గ్రామాలన్నీ తిరిగాను. ఇంకా ఒక 2 రోజులు ఉన్నాయి, మిగతా 40% గ్రామాలు కూడా కవర్ చేస్తాను. మీడియా మిత్రులు కూడా మాకు సహకరించాలి. ఎందుకంటే మీరు బేరు చేయండి, డిబేట్ పెట్టండి. ముగ్గురు ఎంపీలు కావాలంటే కానీ నెల్లూరు ఎంపీలు ముగ్గురు డిబేట్ పెట్టండి. ఈయన ఏం చేశాడు, ఆయన ఏం చేశాడు, ఈయన ఏం చేశాడు కంపేర్ చేయండి. అలాగే Kandukur లో కూడా డిబేట్ పెట్టండి. సో ఈయన బుర్రా మాధవ్ ఏం చేశాడు, ఇంటూరు నాగేశ్వరరావు ఏం చేశాడు, నేతి మహేశ్వరరావు ఏం చేశాడు, రాష్ట్రం కోసం ఏం చేశాడు, మీరు చేసింది మీకోసం కదా, రాష్ట్రం కోసం ఏం చేశాడు చర్చ పెట్టండి. సో నేను అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పండి. రాష్ట్ర ఖజానాలో దమ్మిడి రూపాయలు లేదు, మన జీతాలు పెన్షన్లు వడ్డీలకు పోను రూపాయి లేని పరిస్థితుల్లో నవరత్నాలు ఎట్లా ఇస్తావు, అలాగే సూపర్ 6 ఎట్లా ఇస్తావు అని అడగాలి కదా. విదేశాల్లో అయితే ఈ మేనిఫెస్టోని అప్రూవ్ చేయాలి, కమిటీ అప్రూవ్ చేయాలి, సాధ్యాసాధ్యాలను పరిశీలించిన తర్వాతే అక్కడ ఎలక్షన్ కమిషన్ దాన్ని అప్రూవ్ చేస్తుంది. ఇక్కడ ఆ ప్రాసెస్ లేని విధంగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, ఇలాంటి ఫాల్స్ ప్రామిస్లు ఇవన్నీ ఇస్తూ ఉంటే ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద దృష్టి పెట్టాలి. మనం అడగాలి, అయ్యా మీరు ఎలా ఈ సాధ్యాలు అన్నాయి ప్రశ్న రైజ్ చేశారు, దాన్ని మీరు చెప్పాలి. అట్లీస్ట్ చెప్పే పరిస్థితి అన్న ఇక్కడ ఎమ్మెల్యేలకు ఉందా, ఆ దమ్ముందా అసలు మీకు, అసలు ఆ డిస్కషన్ ఉందా, బడ్జెట్ మీద అవగాహన ఉందా? ఏమీ లేకుండా సో నా దగ్గర మనీ ఉన్నాయి, నా దగ్గర మనీ ఉన్నాయి కాబట్టి పెద్ద క్యాండిడేట్లు అని మీరు వెళ్ళే విధానం ఏంటి? పెద్ద క్యాండిడేట్, పెద్ద క్యాండిడేట్ అంటే ఏ విధంగా పెద్ద క్యాండిడేట్? నువ్వు రాష్ట్రం కోసం చేసావా, దేశం గురించి మాట్లాడావా, మతత్వ bjp గురించి మాట్లాడావా, నీకు ఒక విధానం ఉందా, ఒక ప్లాన్ ఉందా? నువ్వు వస్తే ఏం చేస్తావు, 4 ఏళ్ళు స్వాభివృద్ధి చేస్తావు, పేదరికాన్ని ఎలా తగ్గిస్తావు, లిటరసీ ఎలా పెంచుతావు, ఒక పారామీటర్స్ పెట్టుకోవాలి కదా. ఏమి చర్చ లేకుండా సో బాబు గారు వస్తే భవిష్యత్ గ్యారెంటీ, ఏ భవిష్యత్ గ్యారెంటీ? సూపర్ 6తో భవిష్యత్ గ్యారెంటీ ఎలా వస్తుంది? రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు మీ ఇద్దరు కలిపి. మీ ఇద్దరు పోతేనే కుళ్ళిపోయిన రాజకీయ జనరల్గా మనకు ఒక పండు కుళ్ళిపోయింది అనుకో తీసి పడేస్తాం, రాజకీయాలు కుళ్ళిపోయిందంటే తీసి పడేసి కొత్త రాజకీయాలు రావాలి. అలాగే కొత్త రాజకీయాలు రావాలన్న ఉద్దేశంతో మేమందరం కూడా పనిచేస్తున్నాం. అవేలో మేమంతా ఇంకా పనిచేస్తాం, కసిగా యువతను కూడా తీసుకొచ్చి ఊళ్ళన్నీ కూడా దీపే పరిస్థితి చేస్తాం. కాబట్టి వేలో చూస్తారు మీరు ఎన్నికల తర్వాత congress పార్టీ ఉనికి Kandukur లో అనేది చెప్పదలుచుకున్నాను.